అదే ఏం చేస్తాను, అయిపోయి ఇక్కడ కూర్చొని చుట్టూ తాగుతాను కావచ్చు.
ఇక అమ్మ ఏం చేస్తాను కావచ్చు మరి. ఓ ఓ పోరి అమ్మ చుట్టూ తాగేది కింద మందిలట్ట.
ఓ నువ్వే పోగొనకరాడుతీ.
ఇంకా మంచిగానే ఉన్నా. ఊరే రాదు పిల్లలు చుట్ట తాగితే అటుదా పరువు ఉంటుందా? నా పరువు ఉంటుందా?
దాని మొదలు అలవాటు మొదలు దాన్ని తాగినప్పుడు అద్దా అంటే ఊరుకోపోనా, నువ్వే కొనకరాడితే ఆడితే అది మా రాజుగా మూడు ఎత్త చుట్టా.
అనిపిదా? వెనకటేసేది ఇప్పుడు లేదా? ఏ మనిషి నంజ బోసుడి కుకిడి బిడ్డ
అది ఏడు
ఏందిరా ఏందిరా ఏంది ఏంది ఏంది
పోతుందని నీకేమైనా రందున్నదా? బిడ్డ పో ఒక్కగానొక్క బిడ్డ అత్తగారింటికి పోతుందని నువ్వేమన్నా దుఃఖం వస్తుందని
ఏంది బండ కొట్టుకుంటే ఎవరా లంజ కొడుక నా రంది పాడువాడా నా ఏందిరో ఇంట్లో మొగలంజ కొడుకు వాడిదాన్ని బదనాం చేయవచ్చునారా?
నువ్వు ఏడతానువా? బిడ్డ పోతుందని ఏడతానువా?
నువ్వు ఇంట్లో చేసుకున్న మొగని వేగ ఇట్లా అంటే లంజ కొడుకు పొద్దున్న రక చేనుల పొట్టి శనకల పొట్టి లంజముండి ఏడవద్దని పాట కడతారు కాదురా నా మీద. ఒక్క పొల్ల పొల్ల పోతుందని పెద్ద నేను పొయ్యి కాడ కూర్చొని ఏడితే పొయ్య పొగ సూర్తా పొయ్యి అంటుకుంటే షా చేసుకొచ్చి అల్లుడికి బిడ్డకి ఇయ్య పోదర పొయ్యి దడతాను ఏడు
అవ్వా అవ్వా ఏడితే పోయే తడుతుందా? కన్నీళ్లకు లంజ సొల్లుగా వస్తాను కావచ్చు.
కాపు కాపుకో సుక్క పడతా అంటే పొగ సూరినట్టు కాదా?
సరే నేను మీదికి చూడు ఏడిచి సాగదోలుతానా, నువ్వు పొయ్యి కాడ ఏడితే పొయ్యి నడిచింది.
పడతా
బిడ్డ మీద వాడు ఏడిచి బిడ్డ అత్తగారు ఇంట్లోకి ఇట్లా మెదలాలే అని బిడ్డ బుద్ధులు జ్ఞానాలు చెప్తున్నా.
నువ్వే నేను పోయినట అంత సాగదోలినట్టు నేను సాగదోలన్నా. బిడ్డ బిడ్డ
నేను ఆడికి తిని విలువద్దాన్ని, ఇది పిచ్చిది అంటే పిచ్చిదే.
నారా దున్నకున్నదోనే బిడ్డో
దాని కళ్ళు తెలుస్తలే, బిడ్డ తెలుస్తలే.
నా బిడ్డో
నా బరువు ఇత్తి కదా నా
వారు తాళొచ్చుకొచ్చిన్నారల్లా బిడ్డ నా బిడ్డో బిడ్డ.
లంజ బోసిడి ఎక్కడ పడి ఏడతారు? ఎక్కడ పడి ఏడతారు? అల్లుని మీద పడి ఏడతావు చూడు, అల్లుని మీద అల్లుని మీద గిటు గిటు అల్లుని మీద పడి ఏడ్చినావు.
ఇది కాదారా బిడ్డ?
అందుకే దాన్ని విలువద్దా పిచ్చిలా నాన్న.
ఏందయ్యా నేను అత్తాను కాదయ్యా.
అట్ట తీసుకుపోతాను ఇంటికి.
ఏ నువ్వేం అల్లునివే సిగ్గుపోతా మోరుదో పళ్ళు
నేనేం చేయాలి మరి?
అత్తనయ్య ఆట తీసుకుపోతానంటాను నీ
ఏది రేవు తక్కువ గుంజుగా ముఖ. ఇప్పుడు మన బిడ్డను ఆయనకి ఇచ్చినాం, ఆయన నాకేమవుతాడు, నేను ఆయనకి ఏమైతా?
అల్లుడు ఆయనకు నువ్వు అత్తమ్మవు.
ఏందే ముసల్దానా మీ బిడ్డ కాటున్నది నా మీద పడి ఏడుతానే నేను అత్తను కాదయ్యా అని అంటానా?
నీ డబ్బ మాట ఇక్కడ బిడ్డకి ఇక్కడ
నీ కొట్టు నీకెన్నడు తప్పదా నీ లొల్లి పాడుగాను.
అంటారు తావులేదా నా పొల్ల
ఏ నువ్వు మళ్ళీ రామకడు వస్తాను.
ఇక్కడనే బిడ్డ
బిడ్డకు బుద్ధులు జ్ఞానాలు ఎట్లా చెప్పాలరా?
గట్టు నాదో పిచ్చిదానా?
అట్లా కాదు బిడ్డ, నీ అయ్యకేమో తలకాయలు ఉన్నా అదే వానికి మెదడు.
ఏ అందరూ అనుకుంటారు అయ్యే పిచ్చాడు ఆవా మంచిదని.
వీడు చెప్తాడు కదా నా బిడ్డకు, బిడ్డ అత్తగారింటికి పోయినాక బావలేదు రుంగత్తే బాటిచ్చి నడువు అని అంటాడు. నా బిడ్డ ఇక్కడి నుంచి పోతాంది, వాడు బావన్నాడు అవ్వని బాంచర్రమ్మ మరదలు అత్తాందానికి ఇట్లా మొక్కుకుంటా పక్కకు దానికి పోవద్దాను. నా
వాడే వాడే పోతాడు,
ఏమొచ్చినావు
బాగా పోతాడే.
బావోడా, లేకపోతే అత్త మామ ఎత్తి చేయాలో ఉంటది.
అలా
వాడు మావన్నోడు అయ్య అవుతాడా, అత్తన్న లంచముండ నా బిడ్డ కవ్వ అవుతుందా? ఏమిటి కుర్ర ఎత్తి చేసేది? అక్కడి నుంచి వచ్చిన బిడ్డ అని లేవకముందు వచ్చి ఆ ప్రభా లే అని ముఖం కడుక్కోమని బ్రష్ చేతికిచ్చి ఉడుకు నీళ్ళు ఎచ్చబెట్టి గడబెట్టి ముఖం కడుక్కోమని అద్ద అత్తమా.
బా ఏమమ్మా అత్త మంచిదే.
లేకపోతే కొంగు కొత్త పదో ఐదో కట్టు పోతాంటే అంగల్లో పొట్టి కొనుక్కుంటుంది. నేను ఏడ తెచ్చి కొట్టాలను రా ఉత్త మనిషి గుత్తి గుత్తి వాని దగ్గరనే ఉంది.
ఏం గుర్తే?
ఏందవ్వకి లంజ కొడుకు నేనే ఇంగ్లీష్లో చెప్తాను నా బొల్లె రమేష్ గుత్తి అంటే తెలుస్తారు ఎదురా లంజ కొడుకు తెలుగులోనే చెప్పబడితే సూట్ కేసు తోటి సంతక తోటి బీరువ తోటి బొట్టు పెట్టే తోటి నాలుగు తాళం చేతిలో రింగు కేసు ఇట్లా పట్టుకో బొల్లె నర్సయ్య గుత్తెత్తు రారవ్వ.
మరి ఒకడు ఉంచుకోపోయినావు
నన్ను నమ్మర్రా వాడు, నమ్మడు. గుత్తి మీద చెయ్యి వేసుకుంటేనే ఎంత ఆయన లంజ కొడుకు గుత్తిని పట్టుకుంటేనే పంటడు వాడు.
అయితే పన్నాక గుత్తి గుత్తి కోసి పడై.
గుత్తి కోత్తు కాని పాడు కానీ వచ్చేది చలికాలమా, మళ్ళీ అక్కెర పడితే దా గుత్తి ఆదికి వచ్చాయి మాదిగిళ్ళ పొట్టి ఎవర గుత్తిగా ఆశపడరని మా గుత్తి కోత్తు కాపాడతా.
ఈ అదే పిచ్చాను పో.
లంజవాసిని కొగ్గిడి బిడ్డ బుద్ధులు చెప్పిన కాడి నాడి ఉందిగా.
ఆదాన్ని నెరవేర్చేటోడే నాను రచితపెట్టేటోడు.
నీ మాటలు పట్టుకుంటే తెల్లారే మళ్ళీ వస్తుంది మన విద్య.
అచ్చ రాదురా నువ్వు వచ్చినప్పుడల్లా నాకు ఆగబడుతుంది.
అయిపోయింది అయ్యా, అయిపోయింది అయ్యా.
నీ అలా పిచ్చాను తోలి ఓకని చెప్పింది, దాని విలువనే పిలకంటే పిలిచి పరువు ఓడగొట్టుకుంటుంది.
అయిపోతే ఏమన్నది ఏడ బతికితే
మీ అవ్వేం చేస్తుందంటే సుట్టు తాగుతుంది నువ్వు అంటే నేను పిలవని చేస్తున్నా.
ఏం చేసుడు అది? నా మీద వాడేస్తారే పోయి వాళ్ళ మీద వాడేదా?
బాగుండా కొరక షాబెదురా నాకు తలకాయ నొత్తాను ఏడ్చి ఏడ్చి నేను పోయి కాడికి పోతే పొగ చూస్తాను పోయి.
ఏమి ఏమి రే చాడదానికి వచ్చిన ఆలోచనలు గిటోడు దానికి.
ఏమైనా కుక్కలు పట్టుకొని గోదావరి కాల ఇక అమ్మ ఇప్పుడు నడవంతరాన్ని విభేదం అవుతుందా మీకు? ఇద్దరు పొత్తులు అని అంటారు, ఇంకేంది?
ఏమైనా ఏమైనా పాడుగానే ఇక్కడికి వచ్చినాక ఇదే అంటే మరి ఇచ్చినట్టు చెప్తుందా?
నేను చూసినా ఇద్దరం కలిసి బిడ్డ కాళ్ళు కడిగి సాగదోలినాక దాన్ని ఉంచుకుంటే పట్టుకో అన్నా, దాన్ని ఉంచుకోనిగా.
ఓరి గుంజిగా నువ్వెన్నడు సంగ అనుకుంటాను ఒక నేనెన్ని రోజులు అనుకోబట్టి చేన్ల పంచి చెలకల పంచి పులిగిళ్ళ నా సౌతులు లంజముండాక పొల్లకు నాలుగు ఇత్తులు బరి రాకుండా దాని మదం పాడువాడు అంటారని నేను చూస్తాను రా. ఎన్ని రోజుల ఇంకా పొల్ల దాటిపోయినాక నేను బొల్లె నవీనుకు పోదామని నేను చూస్తున్నాను.
లేకపోతే లేచిపోయేదే ఉండే.
ఆయన ఇంత ఆసరు లేకుంటున్నాడు, ఆయనకి ఇంత అన్ని పెట్టినా చాలు. ఏడికి పోయినా ఆయన ఇంత తింటాడు, నాకు బుక్కెట్ తెస్తాడు, నా కాళ్ళ ఓ రూమ్ వస్తుంది మాకు, మా పక్కకు మేము ఉంటాం, మాకు బతకలేకపోయేటోడు ఎవర్రా? ఆయన నాలుగు వేల పింఛన్ దాని లంజ కొడుక మాకు.
అయ్యా
నేను అమెరికా వచ్చిపోతుంది.
అది కందు కూడా పడ్డది మా ఏం చేయాలి? ఇక బాప ఇక మీరు వెళ్ళిపోవాలి, ఇక మీరు వెళ్ళాడు.
ఇక మంచిగా పోయిరారి బిడ్డ.
కాదు.
ఇక గానాడు బిడ్డ ప్రభావతి కాదేమన్నా బ్రహ్మముడు ఇప్పలేదు. పశు బట్టల పారము కాళ్ళ నొచ్చి బాసింగ విడవలేదు. అటువంటి చూడవమ్మ తెల్లారగట్ట నాగవెళ్ళి అయింది. తెల్లారంగా బిడ్డను తాగదోరిండు. ఇక పోదాం బాని భార్య వరదలు బ్రహ్మముడు ఇప్పకుంట భార్య వరదలు ఇక కళింగ నగరమే అమ్మా. మరి వెళ్ళిపోదామని ఒక భార్య వరదలు చూడు. పూత పూతాల కాడ పూతల మామిళ్ళ కాడ పుట్టురాయి పుట్టగట్టలేవా నిన్నెట్లా నిన్నెట్లా మత్తునే బావో నిన్నెట్లా. కట కటాల కాడ కట మమిళ్ళ కాడ కౌడాయి కాడ
నిన్నెట్లా నిన్నెట్లా మర్తునే బాబో నిన్నెట్లా.
వంక వంక తల్లల్ల వంక తిరిగి తల్లల అతనంగా అతనంగా
అత్తరంగా కళ్ళు వయ్యలేదా నిన్నెట్లా నిన్నెట్లా మర్తునే బాబో నిన్నెట్లా.
గుట్ట గుట్టాల కాడ రామగిరి గుట్టల అతనంగా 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 ముద్దు పెట్టలే.
అత్తరంగా ముద్దు పెట్టలేదా నిన్నెట్లా నిన్నెట్లా మర్తునే బాబో నిన్నెట్లా.
ఎర్ర రెండు ఎర్ర రేఖలు రెండు అతనంగా అతనంగా వాళ్ళు అతనంగా వాళ్ళు పెట్టలే.
నిన్నెట్లా నిన్నెట్లా మర్తునే బాబో నిన్నెట్లా.
ముత్యాల పండిత ముద్దు పెట్టి ఉండంగా ముద్దు
ముద్దు పెట్టి ఉండంగా ముద్దు తీసి ముద్దు తీసి ముద్దు తీసి ముద్దు పెట్టలేదా నిన్నెట్లా నిన్నెట్లా మర్తునే బాబో నిన్నెట్లా.
ముద్దు ముద్దు పెట్టలే. మరి ఎవరు సంబరంగా వెనక నేను చూడు. మరొక పశు బట్టల పైన కాలతోటి రాను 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 ఎక్కడికి వస్తాలాట. గదిగది కాళింగ నగరమైన వాటిలోనే వస్తారాట కాళింగ నగరమైన. వచ్చినప్పుడు ఇంకా బిడ్డ ప్రభావతి కనుకనేమి చూడు. మరొక భార్య వరదలు కనుకనేమి కుడి కాలు లేపేమో కడవ లోపల అడుగు పెట్టబోతాను.
కుడి కాలు లేపి కనుక ఏమి వడ్డల్ల కనుకనేమి కొడుకు కోడలు కనుకనేమి పెద్ద వాద ముందుకు ఏనాడు ఏర వచ్చున్న కుడి పాదము ఏనాడు వేసిందో తడి ఏడు వేళల్లో ఉన్న అత్త కనకవతి దేవి కనుకనేమి సరబెర సరబెర కనుకనేమి దర్వాద ముందు గురికొచ్చగలరా. కొడుకా శామంతరాజా కోడలా ప్రభావతి దేవి కాలు వెనకల్ది ఆగు.
బాబా గలవలోపల అడుగు పెట్టబోతా అంటే బిడ్డ గలవలోపల అడుగు పెట్టక ఆగో అన్నది.
అవును
ఇంట్లో అడుగు పెట్టకన్నది. అత్తమ్మా పసుపు బట్టల పైరవం కలతోటి గలవ లోపల అడుగు పెట్టబోతే అద్దాని అన్నావు. అద్దన్న కారణమేంది అత్తమ్మా?
అద్దన్న కారణం ఏదో కాదు బిడ్డ, మీకు లగ్గము కోటు పెట్టిన బ్రాహ్మడు ఏమన్నాడు? ఈ పిల్లలు కనుకనేమి పగలు ఇల్లు నుండి కనుకనేమి కలిసి కాపురం చేసినాడు కనుకనేమి కడిగండము కర్మకాశారం అన్నాడు.
అరే
బ్రాహ్మడు చెప్పిన ప్రకారంగా కనుకనేమి ఏడు వచ్చే అల్ల శీకవడంగా మిమ్మల్ని ఇల్లు రింపుకోమన్నాడు. బ్రాహ్మడు వేసిన బ్రహ్మముడి ఇప్పరాదు, ఓల్య ఒడవాల బియ్యం తీయరాదు. బిడ్డ ఇప్పటికేమి మించిపోయింది ఏమున్నది? మీ ఇద్దరు కనుకనేమి నేను సరిపోయేంత సర్ది కడతాను. రాజులు వేట చేస్తే కనుకనేమి మహాపుణ్యం అని అన్నారు. మీరు అడవిలో కనుకనేమి చీకబడి ఐదున్నర ఆరు గంటలు రాక కనుకనేమి వేట చేసి రాపోని బిడ్డలారా ఏడు గంటలకు ఇల్లు రెంటుకు రింపుకుంటానని సరిపోను సర్ది కట్టింది. ఇంట్లోకి రానియలేదు కొడుకు కోడలు.
అన్నమాట బిడ్డ పగలు ఇల్లు నిండద్దు, పొద్దున ఇల్లు నిండద్దు, సాయంత్రం ఇల్లు నిండద్దు, ఏడుగొట్టే టైంకు నువ్వు ఇల్లు నిండాలన్నాడు బ్రాహ్మణయ్యా. బిడ్డ ఇప్పుడు పగలొచ్చినవమ్మ, అవంతవరదాకా ఎక్కడ ఉంటారు బిడ్డ? అడవికి సెలియాట మార్గానికి పోయి పొద్దు బూకే టైములో ఇంటికి రాపోలే సరిపోయేంత సర్ది కట్టింది. ఇంకా భార్య భరతలు పశు బట్టల అడవితో తండేవో. అత్తమ్మ సరిపోయేంత సర్ది కట్టింది. భార్య భర్తలు అడవికి సెలియాట మార్గానికో ఇక వారు బయలుదేరే అమ్మ. అరే భార్యనే భర్తలైనా వాళ్ళు బయలుదేరినారా. బ్రహ్మముడి భార్యనే భర్తలైనా ఊరు అంటూ వద్దరమ్మ ముల్లి ధర్మ నాలుగు అంటూ వద్దరట మల్లె తోట నాటబట్టే. బార పన్నెండు ఎరవచ్చి అడవిలో పడ్డది. అడవిలో పడ్డ భార్య భర్తలు నీళ్ళ తుప్పులు చూడబట్టనమ్మో. ఆ పొడలా పొడలా గడ్డనడమ వంకమైనా నీళ్ళ చూసే.
లెల్ల చూసే దుప్పుల చూసే భార్యనే భర్తలైనా భార్య భర్తలు అడిగిన వేట చేసుకుంటా నీళ్ళ దుప్పుల చూస్తాను. మరి అటువంటి చూడు సంబురంగా భార్య భర్తలే అడవిలోన భార్య భర్తలు వాళ్ళు పోతా ఉన్నారమ్మా. అడవి ఎంతో శృంగారం ఉండే, ఆకు ఎంతో బంగారం ఉండే. అడవిలోన భార్య భర్తలు వాళ్ళు పోతా ఉన్నారమ్మా. కొట్టేటి ఎండల్ల పెట్టేటి గాలిల మీద మిన్ను కురుతాంది, కింద ధరణి కాలుతాంది. ఎన్నడు ఎండ దెబ్బ తెరవని భార్య భర్తలమ్మ ఎండకు నెరి పెడతాళ్ళు. తిరిగి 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 ఎక్కడికి వస్తాందే. అడవి తిరక్కుంట తిరక్కుంట కనుకనే ఏది ఎడవాపల మర్రి. అన్నయ్య వచ్చిన ఎడవాసి పోడే, అవ్వ కొడుకులు వచ్చిన ఎడవాసి పోడే, భార్య భర్తలు వచ్చిన ఎడవాసి పోడే. అది ఎడవాపల మర్రి అని వాళ్ళకే వెనక ఆ ఎడవాపల మర్రి బేటికి వాళ్ళు రానే వచ్చినారా.
మరి
ఎండకు నెరి పడ్డ భార్య భర్తలు ఎడవాపల మర్రి వేడి ఏరవత్తిరే. నాదా ఈ ఎండకి ఇక నిన్నడవలేను.
ఏయ్! అవును కదా.
ఈ మర్రి చెట్టు చల్లగా ఉన్నది.
ఆ.
ఈ మర్రి చెట్టు కింద కొంచెంసేపు ఉండి తర్వాత అటువంటి చూడు పొద్దుముకే టైంలో మనం మన ఇంటికి వెళ్ళిపోదాం.
అవును కదా.
అవో ఎండకు తిరిగి అలిసి అరివంత తిరిగి అలిసి వచ్చిన భార్య భర్తలు మర్రి కాడ చూడు అవ్వ అత్త కట్టిన సద్ది మర్రి ఊడకు కట్టిందమ్మ.
ఏయ్!
మర్రి ఊడకు సద్ది కట్టి భార్య భర్తల మర్రి చెట్టు కింద అలిసి వచ్చిన భార్య భర్తల మర్రి కింద చూడు ప్రభావతి శామంతరాజు అలిసి వచ్చిన భార్య భార్య భర్తలు మర్రి కింద వాళ్ళు పండుకుంటా ఉన్నారు. మర్రి కింద వాళ్ళు రా పండుకుంటా ఉన్నారు. కుర్రు కొడితే వాళ్ళు రా గుట్టాలు మొస కొడితే వాళ్ళు రా మోసకోలు అలిసి వచ్చిన పిల్లలు నిద్రపోతా ఉన్నారు. అలిసి వచ్చిన భార్య భర్తల మర్రి కింద మాత్రం అనగా హాయిగా పండుకొని ఉన్నారా.
అవును.
మరి ఇప్పుడు ఇంతసేపు జరిగిన కథ ఇది భూలోక నగరాన. ఇంతసేపు జరిగిన కథ ఇది భూలోక నగరాన. మళ్ళా కథ ఎట్లా ఉన్నది?
ఆ ఇరుగురు పిల్లలు వాడ వండుకొని మళ్ళా వచ్చే కదా మరి ఎట్లా ఉన్నది? ఇది భూలోక నగరముల కదా, మళ్ళొచ్చే కదా, అది దేవలోకముల కథ కాదు దేవుడా. దేవలోకము పరిపాలన చేసేటి వాడు కనుకనేమి దేవతల రారాజు కనుకనేమి దేవేంద్రుడు దేవేంద్రుడి భార్య కనుకనేమి అమ్మవారు శశిదేవి శశిదేవి కన్న పిల్లలు కనుకనేమి ఒక్కరు కాదు ఇద్దరు కాదు వారి సంతానం కనుకనేమి మేనక తిలోత్తమ రంభ ఊర్వశి పద్మిని నాగిని అందరికన్నా చిన్నది దేవయానం, అందరికన్నా పెద్దది దేవయాన కనుక అలనాడు కనుకనేమి ఏడుగురు అక్క చెల్లెళ్ళు దేవేంద్రుడి కన్న బిడ్డలు కాదు దేవుడు. ఆనాడు పుట్టంగా నేర్చింది పుట్టెడు మంత్రాలు, పెరగంగా నేర్చింది లక్ష కోటి మంత్రాలు కనుకనేమి దేవేంద్రుడి కన్న బిడ్డ శదేవి కన్న బిడ్డ మాయల కోరి నంబున్నదవ్వా. ఓ రాఘవా, ఆనాడు దేవేంద్రుడి బిడ్డలు అనుకున్నా శల్య తిలోత్మ పద్మిని నాగిని దేవాంగ్లమా దేవయాన.
ఏ అక్క ఏందే అక్క, ఏందే అక్క మేనక? ఏంటే?
ఇయ్యాల మన కనుకనేమి మన దేవలోకములో మగవాళ్ళు పురుషులు కనుకనేమి ఏ ప్రకారంగా ఉన్నారు? కాగంత కాగంత బొర్రలు పెట్టుకొని మూరుడు మూరుడు మిసాలు బొట్టు మురుగా కట్టారు.
అవునవును
ఏ మొగోన్ని చూసినా మునీశ్వరుడు ఉన్నట్టున్నారు ముసలి రుద్రులు.
అవును.
మరి భూలోక నగరంలో మగవాళ్ళు ఎట్టున్నారు, ఆడపిల్లలు ఎట్టున్నారు, మరి భూలోక నగరంలో కాచే ఖాతలు ఎట్టున్నాయో, పూసే పూలు ఎట్టున్నాయో.
ఆ ఆ ఆ
ఇవాళ అడవి శరియాట మార్గం భూలోకములకు దేవలోకములకు వెళ్ళి భూలోకం అడవిలోకి పోయి అచ్చమనలు నిచ్చమనలు బొట్టుమల్లెలు బోసంగి దేవా గన్నేరు సంపంగి పూలు కనుకనేమి అబ్బబ్బా ఆ పుష్పాలు కోసుకొని కనుకనేమి మాలలు అల్లుకొని జడల్లో పెట్టుకొని వద్దామని అదే గడియ లోపల కనుకనేమి దేవలోకం వదిలిపెట్టి భూలోక నగరం వస్తాను దేవేంద్రుడు బిడ్డలు కొడుకో.
ఆ
దాని కుడి భుజం మీద కలవా దాని కొంచెం రైకలు వెరువా అది రమ్మంటే రాదుర సరియా దాని పేరే సారంగదరియా దాని పేరే సారంగదరియా. దాని ఎడమ భుజం మీద కలవా దాని ఎందు రైకలు వెరువా అది రమ్మంటే రాదుర సరియా దాని పేరే సారంగదరియా దాని పేరే సారంగదరియా. దానింటి ముందర ఒక యాప దాని యాప యొక్క బాబా అది రమ్మంటే రాదుర సరియా దాని పేరే సారంగదరియా దాని పేరే సారంగదరియా. దానింటి ముందర ఒక బురద దాని బురద యొక్క నిరమంటే రాదుర సరియా దాని పేరే సారంగదరియా పేరే సారంగదరియా.
కదండి ముత్యాల తీరే దాని ముందర సింగులు మెరువా. రమ్మంటే రాదురా సయ్యో దాని పేరే తరంగదయ్యా. దేవలోకములు పెట్టి భూలోకం కనుకనేమి కాకులు చూడని కారు అడవి సీమలు చూడని సిక్కు అడవి గద్దలు చూడని పెద్ద అడవిలో గజ్జలు కొడుకో. మారు పెద్ద పుల్ల కడివి మాట్లాడుతుంది కోరు పెద్ద పుల్ల కడివి కొట్లాడుతుంది మూ అని ఉర్రు తలుగుతున్నది అడవి. అవసరం బాయిరాలు అవి కొంచెం లచ్చల చిలుకలు బాయిరాలు శివకోడి లచ్చలాట అడవి లోపల. శయ్యో అవని బాంచని శయ్యే ఇటు ముఖాన ఏ ఆడవిల్లలు ఆకలి కచ్చేటోడో పుల్లల కచ్చేటోడో ఏమో రానట్టున్నది.
ఏనా అక్క?
ఏమో చక్కటి మొడ్డల్నే
ఏ పిచ్చిదానా, మొగ్గలు మొగ్గలు అన్ను.
మా సక్కదనమైన మల్లె మొగ్గలున్నాయి, ఎవరు ముట్టుకోలేదు.
అవును అవును.
ఈ పూలన్నీ కోసుకుందాము, రాసిపడ పోసుకొని పూలమాలలు అల్లుకొని జనల్లో పెట్టుకొని పోదామనుకున్నారు.
ఆ ఆ ఆ కనక్క
ఇదేమా ఇది అప్పటి సంధి ఆగిపోతుంది, దీనికి నీళ్లు అందుతలేవు, ఇది వెనకబడ్డది. ఇదే
అక్కడ కూడా వల్లిపోతుంది గా పువ్వు కూడా. ఒక్క ఒక్కరే పువ్వే ఏ అంటే
ఓ అది ముట్టుకుంటే గుచ్చుద్ది. ముట్టుకుంటే గుచ్చుద్ది అంటే ఇప్పుడు గులాబీ పువ్వు కింద రమేష్ ఇప్పుడు గులాబీ పువ్వు కింద ముళ్ళు ఉండదా, దాన్ని ముట్టుకుంటే గుచ్చుద్ది. అది అది ముట్టుకుంటే కుచ్చుడు పువ్వు అంటారు.
మరి గిదే పువ్వు అంటే
ఇది రోకలి బండ పువ్వు కదా, పొద్దురుగుడు పువ్వు సన్ఫ్లవర్ కింద రోకలి బండోలు ఉంటుంది, మీద సిగ్గోలు ఉంటుంది.
ఆహా ఆహా మరి గిదే పువ్వు
సన్ఫ్లవర్ పువ్వు అది. ఇది గడపార పువ్వు.
అంటే
గడపార పువ్వు అంటే గురుక పువ్వు అంటారు. మొదలంతా ఇప్పుకుంటూనే పోతుంది కొస, ఎప్పుడు చూడు మొనోళ్ళే ఉంటది గురుక పువ్వు.
ఆహా
అది ముసలిదారాక మొనే ఉంటది కొస.
ఒక్క మరి గిది గుద్ద బంధాల పువ్వు.
ఓ.